వందే మాతర వందేమాతరం నేషనల్ సాంగ్ నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున ఒక పండగ వాతావరణం లాగా భారత ప్రభుత్వం సెలబ్రేట్ చేయాలా అన్న నిర్ణయాన్ని అందరం స్వాగతిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ one fiftieth anniversary programme R B V R R స్కూల్లో చేసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా వందేమాతరం గేయం పాడడం జరిగింది. వందేమాతరం యొక్క హిస్టరీ రచయిత బంకిం చందర్ చటర్జీ గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఫస్ట్ టైం పాడటం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో, ఆ తర్వాత ఒక పబ్లిక్ మూమెంట్గా ఈ నేషనల్ సాంగ్ ఎమర్జ్ అవ్వటం, బ్రిటిష్ రూల్కి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటంలో ఒక ఉత్సాహం నింపిన గేయంగా వందేమాతరం మిగిలిపోయింది. ఆ రకంగా పంతొమ్మిది వందల యాభైలో మన పార్లమెంటు కూడా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, సబ్జెక్టు కరెక్షన్ ఇయర్, ఆయన అడాప్ట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఇవాళటికి పద్దెనిమిది లోక్సభలో కూడా ప్రతి సెషన్లో మేము వందేమాతరం పాడడం జరుగుతూ ఉంది. So the history of Vande Mataram, నూట యాభై సంవత్సరాల హిస్టరీని ఇవాళ భారతదేశం మొత్తం కూడా ఇవాళ సెలబ్రేట్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. This is the memory of our homage to our independent movement fighter independent fighters.
Twenty six వరకు, ఇరవై ఆరు వరకు, ఇరవై ఆరు వరకు.
So ఈ ఏదైతే ఈ సెలబ్రేషన్స్ ఇరవై ఆరు నవంబర్ దాకా జరుగుతూ ఉంటాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ శ్రేణులు అందరూ కూడా వివిధ పాఠశాలల్లో ఈ programme next twenty days celebrate చేయడం జరుగుతుంది.